జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈరోజు ఏడవ పాసురం అండి. కీసు కీసెండ్రెంగుం ఆனை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கை பேர்த்து வாசனருங்குச்சிலாய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயக பெம்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్యవ్రతంలో 7వ రోజుకి మనం చేరుకున్నాము. ఈరోజు పాసురం కీసు కీసుమంటూ శబ్దం చేసేటువంటి భరద్వాజ పక్షుల గురించి ఉంటుంది. నాయకపెణ్ పిల్లాయ్, నువ్వు గొప్ప నాయకురాలివమ్మా, నువ్వు మాకు నాయకురాలు అంటే ముందు నువ్వు ఉండాలి, వెనక మేముండాలి. అరే నువ్వే ఇంకా పడుకొని ఉన్నావా, మేమంతా వచ్చేసాము. ఓ పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులు ఉన్నాయి చూసావు, అవి ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి కలిసి కిచకిచ శబ్దం చేసుకుంటున్నాయి. ఎంతో ప్రేమగా ఒక మగపక్షి ఆడపక్షి రెండూ కూడా ప్రేమగా రెండూ ముచ్చట్లు పెట్టుకుంటున్నాయి. ఎందుకు? సూర్యోదయం అయిందంటే ఆ రెండూ కూడా ఆహారాన్ని సంపాదించుకోవడానికి ఎవరు దిక్కిన వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ తిరిగి సాయంత్రం వచ్చే వరకు కూడా విరహాన్ని పొందవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మాట్లాడేసుకుంటున్నాయి కిచకిచా కిచకిచామని ఆ పక్షులు. కీచు కీచుమని అరిచే పక్షులు భరద్వాజ పక్షులు. ఇవి ఎక్కువగా కేరళ రాష్ట్రంలో ఉంటాయి. ఈ పక్షులకు ఒక ప్రత్యేక లక్షణం ఉంది. ప్రొద్దుటిని లేచిన మగపక్షి ఆడపక్షి ఆహారానికి రోజంతా బయట తిరుగుతూ ఉంటాయి. రోజంతా తాము విడిగా ఉంటాము అని విరహంతో పొద్దుటనే లేచిన దగ్గర నుండి రెండూ ప్రేమగా కబుర్లు ఆడుకుంటూ ఉంటాయి. ఇంకేం చెప్తున్నారు అమ్మా, మరి ఆ రెండు కిచకిచామని మాట్లాడుకుంటున్నాయి కదా, మరి మనం కూడా కృష్ణయ్యతో కలిసి మాట్లాడుకోవద్దు, మనం కూడా ప్రేమను పంచుకోవద్దా? కేటిలయో విన్నావా లేదా అని అంటున్నారు. అంతేకాదు, ఆ నందవ్రజంలో అందరూ పొద్దున్నే లేచి వెన్న చిలకడం ఇంకా అవి ఇవి పనులేవో పెట్టుకొని చిలుకుతూ ఉన్నారు. తెల్లారిపోయింది. వాళ్ళ కొప్పులు అన్నీ విడిపోయి కొప్పుల్లో ఉండేటువంటి పుష్పాలు అన్నీ ఊడిపోయి ఇలా పరిమళాలన్నీ వ్యాపించాయి. వాళ్ళు అలా మజ్జిగ చిలుకుతూ ఉంటే గాజుల సవ్వడి, మెడలోని పూలదండల సవ్వడి, తాళిబొట్లు ఇవన్నీ అలా అలా కదులుతూ ఉన్నాయి.
అమ్మా, అవన్నీ వినిపిస్తున్నాయి, తెల్లారిపోయిందమ్మా, నువ్వు ఇంకా పడుకొనే ఉన్నావా అని అంటున్నారు. ఇంకేం చెప్తున్నారంటే, కేసి అనేటువంటి రాక్షసుడిని, అంటే గుర్రం రూపంలో వచ్చినటువంటి రాక్షసుడిని సంహరించిన వాడు కృష్ణుడు. గుర్రం నోటిలో చెయ్యి పెట్టి దాన్ని సంహరించాడు. అందుకని స్వామికి పేరు కేశవుడు అనే నామం వచ్చింది. అలాంటి కేశవుణ్ణి స్మరిద్దాము ఓ తేజస్శాలిని అంటూ గోపికలందరూ కూడా 7వ పాశ్రంలో రెండవ గోపికను నిద్రలేపబోతున్నారు. ఆండాళ్ తల్లి ఆమె స్నేహితులు అందరూ కూడా తలుపు కొట్టి, అమ్మాలే నిద్రలే, తలుపు తీయి, అందరం కలిసి వెళదాము అని అంటూ పిలుస్తున్నారు ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. 7వ పాసురం ఓపెన్ చేసుకోండి. కీసుకి సెండ్రెంగుం ఆనై చాతన్ కలందు పేసిన పేచరవం కేటిలయో పేయపెణ్ణే కాసుం పిరப்புం కలగలప్ప కైపేర్తు వాస నరుం కుజలాయి చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తయిర రవం కేటిలయో నాయగ పెంబిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలో రెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.